వృద్ధాశ్రమం, దయానంద వృద్ధాశ్రమం కదా, నందివెలుగు. మరి ఇక్కడ ఉన్న వృద్ధులు అందరికీ సాదర వందనములు. సాయంకాలిక యజ్ఞము సంధ్యా కార్యక్రమాలు ముగిశాయి. కాలః క్రీడతి గచ్చతి ఆయుః తదపి న ముంచతి ఆశావాయు. కాలము చక్కగా ఆటలాడుతూ ఉన్నది. ఈ ఆయుష్ కుండ చిల్లి పడితే అందులోంచి జారిపోయినట్లుగా పోతూనే ఉంది. అయినప్పటికీ ఆశా పిశాచం వదిలిపెట్టడం లేదు. ఏమో రేపేమైనా ఇంకా మంచి జరుగుతుందేమో, కోరుకోనిది దొరుకుతుందేమో, కొత్త మార్పులు వస్తాయేమో, ఏదో ఒక ఆశ. కనుక ఈ ఆశ మనిషిని నడిపిస్తూ ఉంది, బతికిస్తూ ఉంది. మరి మనిషి ఇష్టం ఉన్నా కష్టమైన బతకక తప్పదు. చచ్చిపోతే ఆత్మహత్య అంటారు. తనకు తాను చచ్చిపోతే అది సహజ మరణం. ఆత్మహత్య అంటే బలవంతంగా చావడం, అది పాపము అని చెప్పారు. చచ్చిపోతే మళ్ళీ పాడు జన్మలు వస్తాయట ఆత్మహత్య చేసుకుంటే. హత్య చేసినా అంతే. కాబట్టి ఇంకా మనకు గాలి ఆడినంత వరకు, ముక్కు నుంచి గాలి బయటికి లోపలికి ప్రాణం ఆడినంత వరకు బ్రతుకక తప్పదు. ఇంకా ఇష్టమో కష్టమో లాగాలి బండి. కాబట్టి మరి లాగాలి అంటే ఊరికే బతికితే సరిపోదు, కర్తవ్య కర్మలు చేయాలి, వైదిక కర్మలు చేయాలి. వైదిక కర్మలంటే ఏమిటి? ఇవి వంట వార్పు ఇదంతా లౌకిక కర్మలు అంటారు. వైదిక కర్మలంటే వేదాలలో పరమాత్మ చెప్పినటువంటివి. వేదాల్లో పరమాత్మ ఏం చెప్పాడు అంటే యజ్ఞ దాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్. యజ్ఞము దానము తపస్సు ఇవి ఎప్పుడూ కర్తవ్యాలు, అవి వదిలిపెట్టడానికి వీలు లేదు అని చెప్పారు. మనం మంచం బట్టి లేవ చేత కాకపోతే యజ్ఞము ఇవన్నీ వదిలిపెట్టవచ్చు. కానీ అప్పుడు కూడా మనసు లోపల చింతన చేసుకోవచ్చు. మనసు పాడు మనసు, అది కూర్చున్నా పని చేస్తూనే ఉంటుంది, పడుకున్నా పని చేస్తూనే ఉంటుంది. ఆ కాలు చేయి పడిపోయినా మనసేం పడిపోదు, మనసు పనిచేస్తూనే ఉంటుంది. కాబట్టి మనం చేస్తూ పోవాల్సిందే. మానసికంగా మాత్రం చింతన చేయాలి, పరమాత్మ చింతన. అందుకు ఏం చేయాలి అంటే గాయత్రి జపము, ఓంకార జపము అని చెప్పారు.
ఓం అని ఓంకార జపం. ఇది తేలిగ్గా జరుగుతుంది, మూగవాళ్ళు కూడా చెప్పగలుగుతారు, మనసులో అనుకున్నా సరిపోతుంది. లేకపోతే గాయత్రి, గాయత్రి మాత్రం అందరికీ తెలుసు, ఇక్కడ రోజు ఆవుతులు ఇస్తున్నాం, చదువుతూ ఉన్నాం. మరి ఓంకారము తర్వాత గాయత్రి రెండే చెప్పారు. చాలామంది రామ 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 రామ, కృష్ణ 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 కృష్ణ, శివ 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 శివ, సాయి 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 అని ఇలాగ చేస్తూ ఉంటారు జపం. జై సాయి రామ్ సాయి రామ్, ఓం శ్రీ సాయి జై సాయి ఓం సాయి అని ఏదో చదువుతూ ఉంటారు. కొంతమంది అదేమంటారు, నమశివాయ అని కూడా అంటూ ఉంటారు.